నంద్యాల జిల్లా మహానంది మండల కేంద్రంలోని చెంచు కాలనీకి చెందిన చెంచుతోట నాగన్నపై మంగళవారం రాత్రి చిరుతపులి దాడి చేసి గాయపరిచింది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం కాలనీ సమీపంలోని పొదల్లోకి బహిర్భూమికి వెళ్లి వస్తుండగా చిరుత ఒక్కసారిగా అతనిపైకి వచ్చిందన్నారు. దీంతో భయంతో అరుస్తూ చిరుతను కిందకు దొబ్బి పరుగులు తీసినట్లు చెప్పారు. గమనించిన స్థానికులు గట్టిగా కేకలు వే వేయడంతో చిరుత పొదల్లోకి వెళ్లినట్లు తెలిపారు. ఈ ప్రమాదంలో నాగన్నకు చిరుత గోర్లు గుచ్చుకొని గాయాలయ్యాయి. వెంటనే ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. దీంతో కాలనీవాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. చిరుతపులిని వెంటనే పట్టుకోవాలని స్థానికులు కోరారు.
నువ్వు తీరా, నువ్వు తీరా పక్కకు. నువ్వు అటు జరుగు.